యూట్యూబ్ అభిమానులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు k a n Murthy. ఈరోజు నేను ఆన్లైన్ ద్వారా లైవ్ క్లాసులు ఎలా ఇస్తున్నాను అనే విషయాన్ని మీకు చూపించాలనే ప్రయత్నంతో ఈరోజు అమెరికా నుండి, అమెరికాలో కాలిఫోర్నియా నుండి హరి గారు గాత్రం నేర్చుకుంటూ ఉన్నారు. ఆయన ఇప్పుడు ఆన్లైన్లో కనెక్ట్ అవుతున్నారు. ఆయన మిమ్మల్ని పరిచయం చేస్తారు. ఈ ఈ ల్యాప్టాప్ మనం ఇదివరకు నేను ఉపయోగించేటప్పుడు ఈ సౌండ్ గురించి ఈ ఇయర్ ఫోన్స్ వాడుతూ ఉండేవాడు అనమాట. ఈ ఇయర్ ఫోన్స్ వాడినందువల్ల కొంత మనకి చెవులు కూడా ఎఫెక్ట్ ఉంటుంది, కొంచెం ఇబ్బందులు కూడా ఉన్నందువలన ఈ మధ్య నేను ఏం చేశానంటే ఇన్పుట్ వాడడానికి ఈ మైక్ అనమాట. ఇది అమెజాన్లో తెప్పించడం జరిగింది. ఇన్పుట్ అంటే మనం మాట్లాడేవన్నీ కూడా అవతల వాళ్ళు వినిపిస్తాయి అనమాట. మరి అవతల వాళ్ళు మాట్లాడేవి అవుట్పుట్ ద్వారా ఇది రావడానికి ఈ రెండు బాక్సులు. అయితే ఇవన్నీ కూడా ఇందులో కొంతమంది స్పాన్సర్స్ కూడా ఉన్నారు. అమెరికా నుండి ఫోనిక్స్లో నివాసం ఉంటున్న నా సోదరుడు కలివరపు వెంకటరమణమూర్తి హేమలత దంపతుల కుమారుడు కలివరపు మనోజ్ అండ్ హర్షప్రియ దంపతులేమో రికార్డింగ్ ఎక్విప్మెంట్ నాకు స్పాన్సర్ చేస్తారు, వారికి ధన్యవాదాలు. అలాగే ల్యాప్టాప్ ఏమో నా చెల్లి లక్ష్మీరాజు పులకుర్తి వెంకటరమణ లక్ష్మీరాజు దంపతుల కుమార్తెలు ప్రసన్న మరియు ప్రమీల వాళ్ళిద్దరు కూడా ఈ ల్యాప్టాప్ను స్పాన్సర్ చేయడం, ఈ జూమ్ ఇన్స్టాల్ చేయడం కూడా చేస్తూ నాకు హెల్ప్ చేస్తారు. అలాగే ఈ రెండు స్పీకర్లు కూడా అమెరికా నుండి అమెజాన్లో బుక్ చేసి ఆర్డర్ పెట్టి నాకు పంపించిన వాళ్ళు దువ్వారపు వెంకట్రావు మరియు అన్నపూర్ణమ్మ దంపతుల ఆ కుమారుడు దువ్వారపు శ్రీధర్ మరియు ధనలక్ష్మి దంపతులు, వాళ్ళు కూడా అమెరికాలోని ఉటాలో నివసిస్తున్నారు. అమెరికా నుండి వాళ్ళు పంపించి నాకు స్పాన్సర్ చేస్తారు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు నేను చూపిస్తున్నాను అన్నమాట. హరి గారు
ఆ! నమస్కారం అండి గురుగారు.
నమస్కారం అండి. ఈరోజు మా యూట్యూబ్ అభిమానులకు మిమ్మల్ని పరిచయం చేస్తున్నాను. మీరు ఆన్లైన్ ద్వారా ఇన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు కదా గాత్రం, మీరు ఎలాగా క్లాసులు అర్థమవుతున్నాయి అనేది ఒకటి రెండు మాటల్లో మా యూట్యూబ్ అభిమానులు కొంచెం వివరించాలని కోరుకుంటున్నాను.
ఆ! తప్పకుండా అండి. ఆహ్, నా పేరు హరి ర్యాలి అండి. నేను అమెరికాలో కాలిఫోర్నియాలో ఉంటాను. ఆహ్, మన గురువుగారి దగ్గర నేను సుమారుగా పద్దెనిమిది నెలల నుంచి సంగీతం నేర్చుకుంటున్నాను. ఆహ్, నాకు సినిమా పాటలు పాడడం, అన్నమయ్య కీర్తనలు పాడడం చాలా ఇంట్రెస్టు. ఆహ్, అయితే గురువుగారి సలహా మేరకు కర్ణాటక సంగీతం నేర్చుకోవడం వల్ల సరళి స్వరాలు, జంట స్వరాలు, గీతాలు అవి నేర్చుకోవడం వల్ల స్వరస్థానాలు తెలియడమే కాకుండా గాత్రం యొక్క రేంజ్ కూడా కొంచెం పెరిగిందని నాకనిపిస్తుంది. ఎందుకంటే మా స్నేహితులు గాని, నేనెప్పుడైనా పాటలు పాడినప్పుడు ఆహ్, ఇంతకుముందు కంటే ఇప్పుడు మీరు పాడే విధానంలో ఆ ఈజ్ గాని, లేకపోతే ఆ గమకాలు గాని సరిగ్గా వస్తున్నాయని చెప్పి ఆహ్, చాలామంది ఫీడ్‌బ్యాక్ ఇస్తున్నారు. సో, అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ధన్యవాదాలు హరి గారు. ఇప్పుడు మా యూట్యూబ్ అభిమానుల కొరకు ఒక మంచి అన్నమయ్య కీర్తన పాడి వినిపించవలసింది కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి. ఆహ్, నేను పాడబోయే అన్నమయ్య కీర్తన కలియుగ మెట్లైన, రాగం హిందోళం. కలియుగ మెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా. కలియుగ మెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా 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 సర్వేశ్వరా. పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాల కలదుగా నీ నామము. పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాల కలదుగా నీ నామము. కోపమెంత కలిగినా కొచ్చి శాంతమిచ్చుటకు చేపట్టి కలవుగా నా చిత్తములో నీవు. కోపమెంత కలిగినా కొచ్చి శాంతమిచ్చుటకు చేపట్టి కలవుగా నా చిత్తములో నీవు. కలియుగ మెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా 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 సర్వేశ్వరా.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి. ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి. గరిమ కర్మ బంధాలు కట్టిన తాళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు. గరిమ కర్మ బంధాలు కట్టిన తాళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు. కలియుగ మెటులైన కలదుగా నీ కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా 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 సర్వేశ్వరా. హితమైన ఇహ పరాలు.